Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో సతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. సన, సహ, సభ, సకల, సరళ, సగం, సంత, సమం, సతతం, సమయం. ఈ విధంగా పై సరళ పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం, వల్లె వేసుకోవడం, జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలైనటువంటి సాధన ప్రక్రియల ద్వారా మనం తెలుగు భాషలో కొంతవరకు ప్రావీణ్యత సంపాదించుకోవడానికి అవకాశం చాలా వరకు ఉంది ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా చక్కగా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. Thank you friends, thank you.